అందరికీ మరనాత. ప్రవచనము నెరవేర్పు చదువుకొని మనం రెండవ మాట చెప్తాం. ప్రవచనము యెషయా 66వ అధ్యాయము 2వ వచనము.
అవన్నీయు నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండెనో వానినే నేను దృష్టించుచున్నాను.
నెరవేర్పు లూకా రాసిన సువార్త 23వ అధ్యాయము 43వ వచనము.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
ప్రార్థన చేసుకో. పరిశుద్ధ మా ప్రేమగల తండ్రి, ఇదిగో నాయన ప్రభా, ఈ నాయన మంచి శుక్రవారం రోజు 7 మాటలో నాకు ఒక మాట నన్ను చెప్పడానికి అవకాశం ఇచ్చిన తండ్రి నీకే వందనాలు. ఇదిగో నా ప్రభా, నేను చెబుతుంటే నన్ను మరుగు చేసి మీరే వాళ్ళతో మాట్లాడండి. మీ వాక్యంతో నా తండ్రి ఎవరొకరి జీవితాన్ని మీరే మార్చి తండ్రి నేను చెప్పడానికి మీరే ధైర్యం దయచేయమని ఇంకా సమస్తం మీ చేతులకు అప్పగిస్తూ త్వరలో రాని నేస్తున్నాం నడుచున్నాం తండ్రి, ఆమేన్. రెండో మాట ఏంటండి? నేడు నీవు నాతో కూడా పరదైసులో నుందువు. ఇక్కడ ఇద్దరు నేరస్తులు ఉన్నారనమాట. ఆ ఇద్దరు నేరస్తులలో కుడివైపు దొంగ రక్షింపబడిన దొంగ, మరియు ఎడమవైపు దొంగ రక్షింపబడని దొంగ. ఆ ఇద్దరు దొంగలలో రక్షింపబడిన వ్యక్తి పేరు దిస్మస్. దిస్మస్ అనే పేరు గ్రీక్ వర్డ్ అనమాట. దాని మీనింగ్ వచ్చేసి డెత్ ఆర్ సన్సెట్. డెత్ మరణం, సన్సెట్ అస్తమయము. లెఫ్ట్ సైడ్ రక్షింపబడని వ్యక్తి పేరు గెస్తాస్, మీనింగ్ టు ఎక్స్ప్లెయిన్ అంటే మొరపెట్టుట లేకపోతే ఫిర్యాదులు చేయవాడు. దాన్ని లాటిన్లో డీడ్స్ are acts అంటే తను చేసే పనులను అని మనం చెప్పవచ్చు. దీనిని శ్రమకాల ధ్యానోపదేశంలో దేవదాసయ్య గారు చెప్పారు ఆ ఇద్దరు పేర్లు. అలాగే the book of apocryphal gospel అనే బుక్లో కూడా చరిత్రకారులు రాశారనమాట. ఆ బుక్లో gospel of Nicodemus at the time of అంటే 4th century ఆ టైంలో రాశారనమాట. ఈ మారిన వ్యక్తి ఉన్నాడు కదండి, తను దిస్మస్ అనే వ్యక్తిని సెయింట్ అనగా చూస్తారు. అంటే నీతిమంతుడు, పరిశుద్ధుడు అంటే తను కూడా మారాడు కాబట్టి రోమన్ క్యాథలిక్ ట్రెడిషన్ ప్రకారము ఈ దిస్మస్ని సెయింట్ అంటే నీతిమంతుడు, పవిత్రత గల వ్యక్తిగా పరిగణిస్తారు. ఈ దిస్మస్ కోసం మార్చ్ 25న అంటే మార్చ్ 25వ తారీఖున ఫీస్ట్ అనేది కూడా ఉంటుంది. Catholic saint of the day అనే దాన్ని కూడా వాళ్ళు చేసుకుంటారు. ఫీస్ట్ అంటే ఒక విందు భోజనం లేకపోతే ఒక ప్రత్యేకమైన డే అని కూడా మనం చెప్పొచ్చు అనమాట.
అసలు ఫస్ట్ ఒక క్వశ్చన్తో స్టార్ట్ చేస్తాను. ఇక్కడ సిలువ మీద తను నీ రాజ్యంలో నాకు చోటు ఇవ్వనగానే ఏం చెప్పారు యేసయ్య? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పారు కదా. మరి ఇప్పుడు అంటే వితిన్ సెకండ్స్లో అక్కడ జరిగిన దాన్ని బట్టి యేసయ్య ఒప్పుకున్నారు. ఇప్పుడు అంటే మా తాతగారి జనరేషన్స్, మా పేరెంట్ జనరేషన్స్ అంటే ఇన్నోసెంట్, కానీ ఇప్పుడు జనరేషన్ చాలా మామూలు వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళకి ఒక థాట్ వస్తుంది. ఏమని థాట్ వస్తుంది? అసలు పుట్టుగా అంటే దొంగతనం చేశాడు, తను తప్పు చేశాడు కాబట్టి సిలువ వేశారు కదా, అంటే ఇప్పుడు మనం కూడా మనకు నచ్చినట్టు జీవించేసి మన అసలు మన ఇష్టం, దేవుడు అని భక్తి లేకుండా మనం నచ్చినట్టు చేసి చివరి టైంలో ఏసయ్య ప్లీజ్ నన్ను క్షమించే అంటే ఏసయ్య క్షమించేస్తారా? ఒక థాట్ అనేది వస్తుందా రాదా మీ అందరికీ? మీకు కాకపోయినా ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి వస్తుందండి, వస్తుందన్నమాట. మరి ఏసయ్య క్షమించేస్తారా వాళ్ళని? క్షమించరు. నేను ఆ క్వశ్చన్ మీకు ఆన్సర్ చెప్తాను. ఇక్కడ మళ్ళీ తను బాప్తీసం తీసుకున్నారా? దొంగ, మారిన దొంగ బాప్తీసం తీసుకోలేదు. అంటే బాప్తీసం తీసుకుంటే పరలోకానికి వెళ్తారని చెప్తారు కదా. అంటే మనకి తెలుసు బాప్తీసం తీసుకుంటే పరలోకానికి వెళ్తాం. అన్యజనులు ఇప్పుడు మా ఫ్రెండ్స్ అవని వీళ్ళకి కొంచెం తెలిసిన వాళ్ళంటే మరి బాప్తీసం తీసుకోమని చెప్తారు కదా, మరి తీసుకోకుండా తను ఎట్లా వెళ్ళిపోతాడు అని డౌట్ వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు క్వశ్చన్ వేస్తారు. కొర్నేలి ఇంట్లో ప్రార్థన జరుగుతున్నప్పుడు అన్యజనుల మీద కూడా పరిశుద్ధాత్మ వస్తుందని రాయబడి ఉన్నది. అక్కడ అన్యజనులు బాప్తీసం తీసుకున్నారా అంటే రక్షింపబడ్డారా? లేదు. ఇక్కడ రక్షింపబడ్డాము, రక్షింపబడలేదు ఒక పాయింట్ మనం పక్క తీసేస్తే ఒక కీ పాయింట్ ఏంటంటే విశ్వాసం. విశ్వాసం అనేది మనకు ఉండాలండి. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 8-9 వచనాల్లో చూస్తే విశ్వాసము చేతనే రక్షింపబడతారు అని కూడా ఉంటుంది. ఇప్పుడు పరదేశు పరలోకం రెండు ఉన్నాయి కదా. పరదేశు పరలోకానికి చాలా వ్యత్యాసం ఉంటుందండి. అంత నాకు తెలియదు కానీ నేను తెలిసినంత కొంచెం చెప్తాను. పరదేశు అంటే పరలోకంలో 3 భాగాలు ఉంటాయంటండి. ఆ 3 భాగాలలో ఒక భాగం పరదేశు. పరదేశు అంటే ప్యారడైజ్ అండ్ పరలోకం అంటే హెవెన్. పరదేశు ఎక్కడ ఉంది అంటే పౌలు గారు 2వ కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం ప్రకారము మధ్య ఆకాశంలో ఉంటుంది. అంటే మొదటి ఆకాశంలో అపవాది సమూహం, వాయుమండలం ఇవి ఉంటాయి. రెండవ ఆకాశం సూర్యచంద్ర నక్షత్రములు అండ్ మూడో ఆకాశం దేవుని యొక్క సింహాసనం. ఎలా చూస్తే పరలోకము ఎట్లా అంటే తీర్పు తర్వాత మనం ఫైనల్గా వెళ్ళిపోయే చోటు అనమాట. పరదేశు రక్షింపబడిన వాళ్ళు ఉండేది. ఇంకా అంటే మనం రక్షింపబడ్డాం కాబట్టి పరదేశుకు వెళ్ళి అక్కడి నుంచి తీర్పు తర్వాత పరలోకానికి వెళ్తాం. అసలు ఏం నమ్మని వాళ్ళు పాతాళంలోకి వెళ్ళి అక్కడ అంటే నరకంలోకి వెళ్ళి అక్కడ చెప్పిన సువార్తలను బట్టి మారిస్తే పరదేశుకు తీసుకువెళ్తారు. అసలు పాపం అనే వర్డ్ గురించి నేను ఫస్ట్ ఒక చెప్తాను కొంచెము. పాపము అంటే ఏంటి? మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము.
ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆజ్ఞాతిక్రమం అంటే దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలను దాటిని కాదు అని చేయడమే పాపము అని అంటారు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము.
సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు.
అంటే మంచి చేయకపోవడం కూడా పాపమే. ఇక్కడ పాపం అంటే ఎట్లా వస్తుందండి? దేవుడు ఆదాము అవ్వ టైంలో వాళ్ళకి చెప్పారు మీరు తినవద్దు అన్న పండ్లు తిన్నారు, కానీ అది పాపమే వాళ్ళు దేవుడి ప్రకారం. కానీ దేవుడు చెప్పారన్నమాట మీరు ఇట్లా చేయొద్దని. మోషే ప్రకారము ధర్మశాస్త్రము ద్వారా చెప్పారు పాపం వల్ల. ఇప్పుడు పాపము అందరూ చేయకుండా ఉంటారా? కొంతమందే చేస్తారా? అందరూ చేస్తారండి. ఇప్పుడు సాతాను ఎప్పుడెప్పుడు మనకి ఛాన్స్ దొరికిద్దా అని ఎదురు చూస్తూ ఉంటాడు. చెప్తున్నా కదా, మా తాతగారు మా పేరెంట్స్ టైంలో అయితే అట్లీస్ట్ వాళ్ళకి ఫోన్లు ఇవన్నీ లేవు. ఇప్పుడు మనము మనం మంచిగా ఉందాం, ఫోన్ చూస్తే అసలు ఏదో ఒకటి వస్తుందిగా చూస్తాం, అయిపోద్ది. అక్కడితోని సాతాను అనుచరులు ఇప్పుడు పెద్దగా ఇబ్బంది పడవసరం లేదు, ఎవరో ఒకరు ఈజీగా అట్లా అట్లా పాపంలో పడిపోతారనమాట. ఎవరు పాపం చేయకుండానే ఉన్నారా అంటే ప్రసంగి రాసిన ప్రసంగి 7:20 వచ్చు. ప్రసంగి 7:20.
పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు.
ఏంటండి, పాపం చేయకుండా భూమి మీద ఒక్కడైనను లేడు. మనం ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకప్పుడు మనం ఎంత మంచిగున్నా మనం చేసే క్రియల వల్ల, మనం మాట్లాడే మాటలు బట్టి ఎక్కడో ఒక చోట మనం పాపంలో పడిపోతాము. మొదటి రాజులు 8:46. మొదటి రాజులు 8:46.
పాపము చేయని వాడు ఒక్కడునూ లేడు. వారు నీకు విరోధముగా పాపము చేసిన యెడలనేమి? నీవు వారి మీద కోపగించుకొని వారిని శత్రువుల చేతికి అప్పగించిన యెడలనేమి? వారు వీరిని దూరమైనట్టిగా.
చాలండి. పాపం చేయకుండా ఎవరూ లేరు. ఏదో ఒక టైంలో నువ్వు ఇప్పుడు దొంగ ఉన్నాడు, దొంగ పాపం చేశాడని మనం చెప్తున్నాం, కానీ దొంగ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచిస్తే తను అంటే తినడానికి, కడుపు నిండడానికి దొంగతనం చేసి తను డబ్బుని సంపాదించుకునేవాడు. తనకు అది ఎట్లా ఉంటుంది, ఓహో నేను నా కోసమే కదా నేను ఇట్లా చేసిందని తను ఫీల్ అవుతాడు. కానీ ఎవరి నుంచి అయితే తను తీసుకున్నాడో వాళ్ళకి అది తప్పులాగా అనిపిస్తుంది. ఇప్పుడు మనము అంతే, మన పాపమును మన పాపమని అసలు మనం అసలు మనకు అర్థం చేసుకుంటా అంత జ్ఞానం కూడా మనకు లేదు. లైక్ ఎవరు ఇప్పుడు మంచి వాళ్ళని చూసారు, మన పాస్టర్ గారే ఉన్నారు, ఆయన వాకింగ్ చెప్తున్నప్పుడు అసలు ఎట్లయినా ఇంటికి వెళ్ళి వాళ్ళ నుంచి మంచిగా ఉండాలి, అసలు మంచిగా ఉండాలి, అసలు అన్నీ చేసేయాలి. ఆయన అంతలా చెప్తున్నారు, ఎన్ని బుక్స్ చదువుతున్నారు, మనం కూడా బుక్ చదవాలి, అంత జ్ఞానం మనము సంపాదించుకోవాలి. ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదా, ఆయనకి అసలు చాలా జ్ఞానం ఉంది. దినకర్ గారికి అసలు దైవభక్తులను చూస్తే ప్రతి ఒక్కరు ఎంతో కొంత జ్ఞానం అసలు సంపాదించుకుంటున్నారు. మనకేమొచ్చండి, బుక్స్కి వెళ్ళి కాలేజ్కి వెళ్తాం, బుక్ చదవడం, అప్పటికప్పుడు ఒక ఎగ్జామ్ పెడతాం, బట్టి పట్టడం, రాయడం. చివరికి మన బుక్లో ఉన్నది కూడా మనం ఇప్పుడు ఒక్కళ్ళు వచ్చి ఒక క్వశ్చన్ అడిగారు అనుకో, గబుక్కుని చెప్పగలుగుతున్నాం, చెప్పలేం. ఎందుకంటే ఆ టైంలో అప్పటికప్పుడు చదువుతున్నాం, అప్పుడు రాస్తున్నాం. అట్లీస్ట్ ఆ జ్ఞానం కూడా మనకి లేదు. కాబట్టి నీ పాపము, నువ్వు చేస్తున్నది పాపమని నీకు నువ్వు ఫస్ట్ మనం గ్రహించాలన్నమాట. మనకి ఎవరో వచ్చి చెప్పరు. ఓకేనా? నెక్స్ట్, ఆ పాపములు ఎలా క్షమించబడతాయంటే రెపెంటెన్స్, ప్రాయశ్చిత్తం అనమాట. మొదటి యోహాను సువార్త, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం.
మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మనము పాపము ఒప్పుకుంటాం, ఓకే. పాపం ఇప్పటికిప్పుడు నేను ఒక తప్పు చేశాను, సరే నేను ఇక్కడి నుంచి ఎప్పుడు చేయను, అసలు పాపం జోలికే వెళ్ళను, అసలు యేసయ్య ఎంత ప్రేమ చూపించాడు, అసలు అంతమంది సిలువ మీద దూషిస్తున్నా తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించి అని ఎంత కూల్గా చెప్పారు. ఒక సిచ్యువేషన్లో మనం ఉండి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మళ్ళీ పాయింట్అవుట్ చేసి నువ్వు ఇట్లా నువ్వు అట్లా లేనిపోని నేరములు మన మీద మోపారు అనుకోండి, మనం సైలెంట్ కూర్చొని చూస్తూ ఉంటామా? అసలు నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు, నేను చేశానా, నువ్వు చూసావా? మానవ అంతే వచ్చేస్తుంది. మనం ఎంత ట్రై చేసుకొని వేసేలాగా ఉందామంటే అది అవ్వదు. సరే అంతగా ఉందాం, ఫస్ట్ తప్పు మనము ఎట్లా అంటే ఒప్పుకోవాలి, నేను ఇంకోసారి చేయను. ఏసైని మనం తప్పు ఒప్పుకుంటామండి, మళ్ళీ అది చేయకుండా మనం ఆగుతున్నామా? ఆగట్లా. బిట్రే చేస్తున్నాం అంటే మోసం చేస్తున్నాం ఏసైని. సరే మోసం చేస్తున్నాం. ఇప్పుడు మన మనిషి ఒకరికి మనం అప్పిచ్చాము, తను ఇవ్వకుండా మళ్ళీ ఫోన్ కట్ చేసి ఇగ్నోర్ చేసేసి మోసం చేస్తున్నాడు. మళ్ళీ ఇంకోసారి తను అడిగారు అనుకోండి డబ్బులు, మనం ఇస్తా ట్రై చేస్తామా? అదే పాయింట్ దేవుళ్ళు ఆలోచించండి. మనం తప్పు చేసి మేము చేయము అంటున్నాము, కానీ మళ్ళీ అదే తప్పు రిపీట్గా చేస్తూ ఉంటున్నాం. కానీ దేవుడు క్షమించకుండా ఉంటున్నాడా? క్షమిస్తున్నాడు. ఫస్ట్ది పశ్చాత్తాపంలో తప్పు ఒప్పుకోవడం. రెండో సమయంలో 12:3-13 వచనంలో దావీదు ఊరియా విషయంలో నాతాను ప్రవక్త ముందు తన పాపం ఒప్పుకున్నాడు. దావీదు అంతా చేసి అసలు ఎవరికేం తెలియదని సింహాసనం మీద కూర్చున్నా దేవుడు పైనుంచి చూస్తానే ఉన్నాడు. ఇప్పుడు మనం కూడా చేసేసా ఎవ్వరికి తెలియదు, ఎట్లా అంటే అసలు ఎవరికి తెలియదు కదా, ఏమంటారు, దొరికితే దొంగ దొరకకపోతే దొర అంటారు చూడండి, ఆ టైప్లో పైకి చాలా మంచిగా ఉండి ఉంటారు, కానీ లోపల చాలా పాపాలు ఉంటాయి. అవి ఎవరికి తెలుసు? వాళ్ళ మనస్సాక్షి తెలుసు, పైన ఏసైకే తెలుసు. వాటిని ఫస్ట్ మనం ఒప్పుకోవాలి. ఎట్లా ఒప్పుకోవాలి? ఇంకోసారి మళ్ళీ చేయకుండా ఒప్పుకోవాలి. ఇంకోటి ఆధ్యాత్మిక మార్పు. నువ్వు ఒప్పుకుంటమే కాదు, దేవుని ఇంకా పనుల్లో ప్రతి పనుల్లో స్పిరిచువల్గా ఉండాలి. అంటే ఆధ్యాత్మికంగా మనంలో మార్పు రావాలి. లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం 8వ వచనంలో సుంకరి జక్కయ్య పన్నులు ఎక్కువ వసించేవాడు, తీసుకునేవాడు, లైక్ దొంగతనం లాగే. కానీ యేసయ్యతో మాట్లాడిన తర్వాత తన ఆస్తులు సగం బీదలకు ఇచ్చి ఇట్లా మారాడనమాట. నెక్స్ట్ క్రియలాత్మక చర్య. ఆధ్యాత్మికంగా మారాము, క్రియల్లో కూడా మనలో మార్పు రావాలి. అసలు పశ్చాత్తాపం అనే పదం ఏంటి? పాపం నుండి తిరగడం. అపోస్తులు 26వ అధ్యాయము 20వ వచనము. 26వ అధ్యాయము 20వ వచనం అపోస్తులు.
మొదట దమస్కులోని వారికిని, యెరూషలేములోను, యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకును వారు మారుమనసు పొంది దేవుని తట్టు తిరిగి మారుమనసునకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచుంటిని.
మనము ఫస్ట్ పాపాలు ఒప్పుకోవాలి, మన జీవితంలో మార్పు తెచ్చుకోవాలి. ఇంకా ఎప్పుడు యేసయ్యని బిట్రే చేయకూడదని మనం ఆయన నుంచి ఒప్పుకొని మన జీవితంలోనే ఒక మార్పు తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు మన స్కూల్కి వెళ్తున్నామండి, టీచర్స్ హోంవర్క్ ఇస్తారు కదా. ఇచ్చినప్పుడు ఏముందిలే ఏమనర్లే అని చేయకుండా వెళ్తామా? ఒక్కరోజు చేయకపోతే ఏదో పనిష్మెంట్ ఇస్తారు, కొడతారు, తిడతారు, ఇంటికి వచ్చి అమ్మో నన్ను కొట్టేశారని ఏడుస్తాం. నెక్స్ట్ డే నుంచి ఏం చేస్తాం? అమ్మో వీళ్ళు కొడుతున్నారు చేయకపోతే ఎట్లా అని మళ్ళీ చేసే వెళ్తాం. ఆ తర్వాత నుంచి మళ్ళీ చేయకుండా వెళ్తామా? లేదు. ఎందుకు? అక్కడ కొడుతున్నారు తిడుతున్నారు అనే భయం. ఇక్కడ ఏసే విషయంలో కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు చేస్తున్న తప్పులకు ఏదో ఏసే ఏదో ఒక పనిష్మెంట్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? కొందరు అంటారు ఎందుకు ఇస్తున్నారు, మనం అంటే ప్రేమ కదా, మళ్ళీ క్షమించాలి కదా, ఎందుకు పనిష్మెంట్ ఇస్తున్నారంటే, పరలోకంలో మనము మన స్థానం పోగొట్టకుండా మహిమ పొందకుండా ఉంటామేమోనని ఆ పనిష్మెంట్ మనకి ఇస్తారనమాట. అది మన పాపము ఇంకా రెపెటెన్స్ అనమాట. మనము అలా పాపం చేసి, సరే ఇప్పటి నుంచి మీరు పాపం చేస్తున్నారా వదిలేయండి, యేసయ్య మీరు ఎన్నిసార్లు అడిగినా ఆయన క్షమించే దేవుడు, ఏంటి క్షమామూర్తి, క్షమగల దేవుడు. మనుషులు తోసేసిన ఆయన మనల్ని ఎన్నడూ చేవిరవడు. మనం ఎప్పుడైతే ఎలోన్గా ఉంటామో అప్పుడే ఆయన మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు కాలేజ్కి వెళ్తున్నారు అనుకోండి, ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ ఒకలాగుండి ఒకళ్ళు మాత్రం ఒకలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు బాధపడడం కామన్, అయ్యో నాతో కలవట్లేదు నువ్వు బాధపడతావు ఎందుకు, అనవసరం. ఇప్పుడు మన పేరెంట్స్ మమ్మీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ గ్రూపులు గ్రూపులుగా డిస్కషన్స్ చేస్తూ ఉంటారు, పక్క పక్కనే కూర్చోవాలి, నా పక్కనే నువ్వు అట్లా అనుకుంటూ ఉంటారు. అంటే చాలా కాలం నుంచి ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి కొంతమందిని అలా కల్పించుకుంటా కూడా కొంతమంది ట్రై చేయరు, కొంతమంది మనసు అట్లానే ఉంటుంది, దానివల్ల పక్కన వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, నువ్వు బాధపడకు, దేవుని తట్టు తిరుగు, దేవుడే నీకు ఆ టైంలో చాలా తోడుకుంటారనమాట. ఇంకా చెప్పాలంటే పాపము రెపెంటెన్స్, పశ్చాత్తాపం అయిపోయింది. ఇప్పుడు యెషయా 53:9.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను.
అదొక ప్రవచనం కింద మనం చెప్పవచ్చండి. కాకోర్గస్, దీని గ్రీకులో నేరస్తులు, క్రూరులు. ఇప్పుడు సిలువ మీద ఇద్దరు దొంగలను సిలువ వేశారు. వాళ్ళని ఊరికే వేయలేదు. అంటే యూదుల ప్రకారం, రోమన్ ప్రకారము అసలు సిలువ చాలా రేర్గా వేస్తారంటండి. సిలువ రేర్గా వేస్తారు. అంటే వాళ్ళు ఎంతో పెద్ద శిక్ష చేస్తేనే తప్ప వాళ్ళని వేయరు. ఇప్పుడు దొంగతనం చేస్తే నువ్వు దొంగలించినది తిరిగి వసూలు చేయడం, లేకపోతే ఏమన్నా ఎక్కువ మనీ తీసుకుంటాము వాళ్ళ నుంచి అట్లా చేస్తారు. కానీ వీళ్ళని అంటే వాళ్ళని సిలువ వేయరు. వేశారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఏదో తప్పు చేశారని అర్థము. మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయం 38వ వచనము.
మరియు కుడివైపున ఒకడును ఎడమవైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
వారు బందిపోటు దొంగలుగా మనకి కనిపిస్తున్నారు. మార్కు 17:27లో కూడా అదే చెప్తూ ఉన్నారనమాట. యేసయ్యను ఎడమవైపు దొంగ ఏమని దూషించారు? నీవు క్రీస్తువే కదా, నిన్ను నీవు రక్షించుకో, నిన్ను నీవు రక్షించుకోలేని వాడివి మమ్మల్ని ఏం రక్షిస్తావు అని దూషించారు. అక్కడ ఏం చెప్తున్నాడు? నీవు క్రీస్తువే కదా అంటే మెస్సయ్య అని అంటున్నాడు. అంటే తను ఒక వైపు నుంచి నమ్ముతున్నాడు, కానీ తను రక్షింపబడి పరదేశికి వెళ్తే పరలోకానికి వెళ్దాం అనుకోవట్లా, లోకంలోనే ఉండి ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాడు. అంటే తను మెస్సయ్య అని తెలిసి కూడా నిందిస్తున్నారు. యెషయా 53:3 వచనం.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషులు వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను.
ఆయన మనుషుల చేత తృణీకరింపబడిన వాడై ఉండేనమాట. కీర్తన 22 8వ వచనం, 8వ చరణం. కీర్తన 22.
యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు గదా, ఆయన వానిని తప్పించునేమో అందురు.
ఇక్కడ కుడివైపు దొంగ ఏం చేశాడు? ఆయన కిస్తుడు కదా, మనం అడిగితే ఒప్పుకుంటాడు అని తన్ని అడిగారనమాట. ఇక్కడ విశ్వాసం చేతనే కుడివైపు దొంగ మార్చబడ్డాడు. దేవదాస్ అయ్యగారు అంటండి కుడివైపు దొంగని, నువ్వు ఇన్ని పాపాలు చేసావు కదా, నువ్వు దేవుడిని అసలు ఎట్లా క్షమించమని అడిగావు, నీకు బుద్ధి ఉందా కొంచెమైనా అంటే, కుడివైపు మారిన దొంగ అన్నాడంట, నా యొద్దకు వచ్చిన వారిని నేను నన్ను త్రోసివేయను అన్నారు కదా యేసయ్య, అందుకే వచ్చాను అని సమాధానం ఇచ్చారంట. ఈ కుడివైపు దొంగ యేసయ్య పుట్టినప్పుడు హేరోదు 2 సంవత్సరాల పిల్లల్ని చంపుదామని చూశారు కదండి. అప్పుడు తల్లి మరియా, యోసేపు యేసయ్య ఐగుప్తు వైపు వెళ్తుండగా దొంగల ముఠ అన్యాయంగా చిన్నపిల్లలు కలవారిని అన్యాయంగా చంపి వాళ్ళ ఆస్తిని వీటిని తీసేసుకునే వాళ్ళంట. అయితే ఆ 2 సంవత్సరాల బిడ్డని ఆ దొంగల ముఠాలో ఒక అతనికి కూడా 2 సంవత్సరాల బిడ్డ ఉందంట. అంటే వాళ్ళు తిని చూసి జాలిపడి వదిలేశారు. ఆ దొంగల ముఠాలో ఉన్న ఒక అతని బిడ్డే ఈ కుడివైపు దొంగ అని చరిత్రకారులు రాసి ఉండడం మనం చూస్తున్నాం. అంటే అంత తెలీదు కానీ చరిత్రకారులు చెప్పారనమాట. ఇప్పుడు ఎడంవైపు రక్షణ పోగొట్టుకున్న శిలువ మనకి కనబడుతుంది, దానిని నాశన శక్తి అంటాము. మధ్య ఉన్నది రక్షణ ఇచ్చిన శిలువ, దానిని సర్వశక్తి అంటాము. కుడివైపు రక్షణ పొందిన శిలువ, రక్షింపబడిన శిలువ. ఇప్పుడు కుడివైపు దొంగ గురించి చెప్తాను. మొదటి మాట ఏమన్నారు? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెనుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు. నిర్గమ 21వ అధ్యాయము 23, 24, 25 వచనాల్లో ఏమనుంది ఒకసారి చదవరు. నిర్గమ 21వ అధ్యాయము 23, 24, 25.
హాని కలిగిన ఎడల నీవు ప్రాణమునకు ప్రాణము, కంటికి కన్ను, పంటికి పళ్ళు, చేతికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బయు నియమింపవలెను.
దొంగ అంతా చూశాడు కదండి. ఇప్పుడు హాని కలిగిన వాళ్ళకి మళ్ళీ హాని చేయాలని చూస్తాము. అట్లాంటిది వాళ్ళు ఎంత చేస్తున్నా ఎందుకు ఏమంటలేదని దొంగకు సేపు ఆలోచించి తన కళ్ళు తెరవబడ్డాయి. అతని గడియారంలో ప్రతి చిన్న వస్తువు చూచుటకు మన భూతద్దంలో చూస్తే కానీ కనబడవు. అట్లే ఆ దొంగ ఆయన గాయాల్లోకి చూశాడు. ప్రభువు సిలువ అతనికి అద్దముగా కనబడింది. ప్రభువు చూపు బాణముల వలె దొంగలో ప్రవేశించింది. దొంగ చూపు ఆయన మీద పడి న్యాయవాదిలాగా ఈయన రాజు అని సాక్ష్యము చెప్పుచున్నాడు. అలాగే మనము కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళలో చెడుని తీసుకోకుండా కొంచెం మంచి వాళ్ళు, మన పాస్టర్ గారు ఆయనలాగా చక్క మంచిగా చెప్పిన మాటలు విని మంచిగా ఉండండి. అంటే ఇప్పుడు వరకు చేసినవన్నీ పక్కన పెట్టేయండి. ఆయన మీరు ఎన్నిసార్లు వచ్చినా మీరు మనస్ఫూర్తిగా మారు మనసు పొంది పశ్చాత్తాప పడితే ఆయన ఒప్పుకోకుండా ఉండడు. కాబట్టి మీరందరూ ఇవాళ నుంచి అన్నీ చేసినవన్నీ మర్చిపోయి కొత్తగా నూతనంగా మీరు ఉండమని నేను కోరుకుంటున్నాను. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. తండ్రి, ఇదిగో నాయన ప్రభా, ఈ టైంలోనైనా మీరు వాక్యం నా తండ్రి మంచిగా చెప్తాక టైం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ఇంక నా తండ్రి, ఇదిగోన మీ సిలువలో పడిన శ్రమను మేము గ్రహించి మీకు తగినట్టుగా మేము మారేటట్టు, నా తండ్రి కుడివైపు దొంగ ఏ విధంగా మారాడో అటువంటి పశ్చాత్తాపం మేము కలిగి మేము నా తండ్రి మారి, నా తండ్రి ఈ లోకంలో మీకు నేను సాక్షులుగా మేము నిలబడేటట్టు, మీ తండ్రి ఎట్లయితే మీ ప్రవర్తనను చూసి తను మారాడో మా ప్రవర్తనను చూసి నా తండ్రి ఇతరులు మారే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని, మా ప్రవర్తనలో మార్పు మీరే తెప్పించమని సమస్తం మీ చేతులకు అప్పగిస్తూ త్వరలో రానైన యేసు నామమున తండ్రి, ఆమేన్.